చాలా కుటుంబాల్లో భార్యాభర్తలు ఇద్దరు కూడా గొడవలు పడుతూ ఉంటారు. ఎప్పుడు చూసినా అరుచుకుంటూ ఉంటారు, తిట్టుకుంటూ ఉంటారు. మరి ఆ సమస్యకి ఏమన్నా పరిష్కారం తీరుతుందా? అంతసేపు కష్టపడి అరుచుకున్నారు కదా అని అంటే ఏమీ ఉపయోగం ఉండదు. నువ్వు ఇలాగన్నావు, నువ్వు అప్పుడు అలా చేసావని చెప్పేసి ఇవే తలుచుకుంటూ ఉంటారు. అయితే నిన్న కోటి ప్రసూతి హాస్పిటల్కి ఒక మహిళ, అంటే స్వప్న అనే అమ్మాయి, ఇరవై ఐదు సంవత్సరాలు ఉంటాయి, డెలివరీ కోసం అని చెప్పేసి భార్యాభర్తలు ఇద్దరు కలిసి వచ్చారు. భర్త పేరు శివకుమారు. అయితే హాస్పిటల్లో చూపించుకున్నారు. ఇంక ఇరవై నాలుగు గంటల్లో డెలివరీ అవుతుందని చెప్పేసి డాక్టర్లు చెప్పారు. నిండు గర్భిణి. బయటకు వచ్చారు. ఇద్దరు కలిసి గొడవ పడ్డారు. నువ్వు ఇద్దరు ఏదో విషయం మీద తగువాడుకున్నారు. ఇద్దరు మాట మాట అనుకుని ఇద్దరు వాదించుకున్నారు. వాదించుకున్న తర్వాత ఈ అమ్మాయికి కోపం వచ్చి ఒక్కతే వెళ్ళిపోయి ఆటో ఎక్కి ఎటో వెళ్ళిపోయింది. పోనీ ఇంటికి వెళ్ళిందా అంటే ఇంటికి కూడా వెళ్ళలేదు. ఇంకా భర్త కంగారు పడి వెంటనే అక్కడ ఉన్న సుల్తాన్ బజార్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాడు. ఇంకొక ఇరవై నాలుగు గంటల్లో డెలివరీ అవ్వాల్సిన మనిషి ఆ రకంగా వెళ్ళిపోతే సడన్గా నొప్పులు వస్తే ఆ అమ్మాయి పరిస్థితి ఏంటి? మరి హాస్పిటల్లో అడ్మిట్ అవ్వాల్సిన అమ్మాయి ఇలాగ భర్త మీద కోపంతో అలిగి వెళ్ళిపోయిందని అంటే ఎక్కడికి వెళ్ళిందని అనుకోవాలి? అటు ఇంటికి చేరుకోలేదు. ఏదైనా కోపం వచ్చి భర్త మీద అలిగి ఏమన్నా చేసుకుందా అని చెప్పేసి ఎంత టెన్షన్గా ఉంటుంది చెప్పండి. అటు కుటుంబ సభ్యులు, అమ్మాయి తల్లిదండ్రులు, ఇటు భర్త అందరూ కలిసి ఆందోళన చెందారు. పోలీస్ కంప్లైంట్ ఇస్తే పోలీసులు వెతుకుతున్నామని చెప్పారు. మరి ఆ అమ్మాయి దొరికిందా లేదా అన్న విషయం అయితే ఇంకా తెలియలేదు. కానీ భగవంతుడి దయ వల్ల ఏమీ జరగకూడదనే కోరుకుందాం. కానీ అందరికీ చెప్తున్న విషయం ఏంటంటే, ఈ మగవాళ్ళు కూడా కొంచెం తగ్గండి. అలా భార్యలు ప్రెగ్నెంట్తో ఉన్నప్పుడు ఎటువంటి తగాదాలు పెట్టుకోకండి. మీరు అన్ని రోజులు ప్రతిరోజు కడుపుతో ఉన్న వాళ్ళతోటి తగాదాలు పెట్టుకుంటే లోపలున్న బిడ్డకి ప్రమాదం జరిగిందనుకోండి, మీరు ఎన్ని రోజులు కష్టపడిన దానికి ఏమన్నా ఫలితం ఉంటుందా? ఈ టెన్షను, ఈ స్ట్రెస్ వల్ల పిల్లలకి ఏదైనా జరిగిందనుకోండి, అప్పుడు ఇంకా ఎన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. వాటిని ఏమైనా సరే ఆలోచిస్తున్నారా? సరే, ఒకవేళ భార్యలు ఏదైనా కోపంతో మీరు ఏదో తప్పు చేశారని ఏదో విషయం మీద గొడవ పడ్డారనుకోండి, మీరే కూల్గా ఉండి ఏదో ఒకటి సర్ది చెప్పండి. సర్లే ఊరుకో, ఇంకా ఈ అయిపోయింది, జరిగింది ఏదో జరిగిందిలే, ఇక్కడ నుంచి అలా చేయాలని ఒక మెట్టు దిగి ఏదో సారీ చెప్పారనుకోండి, అక్కడ అది అయిపోతుంది కదా. ఏదన్నా విషయం ఉంటే డెలివరీ అయిన తర్వాత గొడవలు పడచ్చు కదా. అందరూ చేసే తప్పు ఇదే. కడుపుతో ఉన్న అమ్మాయిల మీద కూడా ఇలాగే ఏదో ఒకటి అనడం, టార్చర్ పెట్టడం, లేదంటే వాళ్ళ పుట్టింటి వాళ్ళని అనడం, ఇంట్లో సమస్యలతోటి తగువులు పెట్టుకోవడం, డబ్బు విషయాల్లో గొడవలు పడడం, ఇలాంటివి చేస్తూ ఉంటారు. దయచేసి ఎవ్వరు కూడా చేయకండి. ఇప్పుడు ఆ అమ్మాయి ఇరవై నాలుగు గంటల్లో డెలివరీ అవ్వాల్సిన అమ్మాయి ఇలా ఆటోలో వెళ్ళిపోయిందని అంటే చూడండి ఎంత భయం అనిపిస్తుంది. ఏమైందా మధ్యదారిలో అమ్మాయి పరిస్థితి ఏంటి, నొప్పులు వస్తే సడన్గా ఏంటి అన్నా ఎవరికైనా సరే ఆందోళనగా ఉంటుందా ఉండదా? పైగా హాస్పిటల్ దగ్గరికి వెళ్ళి దెబ్బలాడుకుంటారా? ఒకవేళ ఆ అమ్మాయి తప్పే ఉందనుకోండి, ఈ అబ్బాయే సర్దుకుని పోతే అయిపోను కదా. మరి అక్కడ వాళ్ళిద్దరి మధ్య ఎందుకు వాదన జరిగిందో తెలియదు కానీ ఆ అమ్మాయి అయితే నిన్న వెళ్ళిపోయింది. చాలామంది ఇలాగే చేస్తూ ఉంటారు. నిన్న కూడా చూడండి, అమలాపురంలో ఒక తండ్రి ఇంట్లో భార్యాభర్తల మధ్య గొడవలు, ఆర్థిక ఇబ్బందులు, అప్పుల బాధలు, ఇంకా ఇలాంటివన్నీ పెట్టుకొని కుటుంబ తగాదాలతోటి ఇద్దరు పిల్లలతో కలిసి వెళ్ళి చనిపోయాడు. చూసారండి, అక్కడ మధ్యలో పిల్లలు అన్యాయం అయిపోయారు. ఇప్పటికి మనం కుటుంబ తగాదాల్లో ఎప్పుడు కూడా పిల్లల్ని బలి చేస్తున్నారు. మీరు కొట్టుకోవడం వల్ల మీ పిల్లలు అనాథలు అయిపోతారు. మీరు ఇలా గొడవలు పడడం వల్ల మీ పిల్లల మైండ్ సెట్ దెబ్బతింటుంది. ఎంతో భవిష్యత్తు ఉన్న పిల్లల భవిష్యత్తుని మీ చేతులారా మీరే పాడు చేస్తున్నారు. ఈ విషయాలు ఏమీ గమనించుకోకుండా పిల్లల ముందే తగువులాడుతూ ఉంటారు. ఇంట్లో సమస్యలు ఉన్నాయి, ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, ఒక్కసారి కూర్చుని ఆలోచించుకోండి ఇద్దరు కూడా. జరిగింది జరిగిపోయింది, ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయాలి, ఈ సమస్య నుండి మనం ఎలా బయటపడాలి, ఇలాంటి విషయాల గురించి ఆలోచించి ఆ వచ్చిన కష్టం నుండి ఎలా బయటపడాలని ఆలోచించండి. అంతేగాని జరిగిపోయిన విషయాలనే పదే పదే తలుచుకుని నువ్వు అప్పుడు అలా చేసావు, నువ్వు ఇప్పుడు ఎలా చేసావు, నువ్వు డబ్బులు ఎంత ఖర్చు పెట్టావు, ఈ డబ్బు తగలేసావు, లేకపోతే మీ వాళ్ళు ఎలా అన్నారు, మా వాళ్ళు ఎలా అన్నారని ఇలా జరిగిపోయిన గొడవలను తలుచుకుంటే ఏం ప్రయోజనం ఉంటుంది చెప్పండి. చాలా కుటుంబాల్లో మనం చూస్తూనే ఉంటాం, తెల్లారు లేస్తే భార్యాభర్తలు అరుచుకుంటూ ఉంటారు, తిట్టుకుంటూ ఉంటారు. ఇన్ని రోజులు తిట్టుకుని అరుచుకున్నారు కదా, ఏమన్నా ఉపయోగం ఉందా? ఆ జరిగిపోయిన సమస్యకి ఏమన్నా మీకు పరిష్కారం దొరికిందా? ఏమీ దొరకదు. ఇలా అరుచుకునే సమయాన్ని వృధా చేసుకోవడం, మైండ్ పాడు చేసుకోవడం. మగవాళ్ళు బయటకు వెళ్ళి ఉద్యోగం చేయాలి, ఇంట్లో దెబ్బలాడుకొని భార్య మీద కోపగించుకొని మీరు ఉద్యోగానికి వెళ్తే అక్కడ మీరు మీరు చేసే వర్క్ మీరు సరిగ్గా చేయగలరా? అలాగే ఇంట్లో ఆడవాళ్ళు కూడా మీరు ఇలా దెబ్బలాడి బయటకు వెళ్ళారని అంటే వీళ్ళు కూడా వంట సరిగ్గా చేయరు, ఇంట్లో పనులు సరిగ్గా చేయరు, మైండ్ బాగోక ఆలోచిస్తూ ఉంటారు. అక్కడ మళ్ళీ బీపీలు, షుగర్లు ఇలాంటివి పెరిగి పాపం అనారోగ్య సమస్యలకు గురవుతారు. ఈ భర్తలు చేసే పనుల వల్ల ఈ తిండి తినకుండా, ఏమీ చేయకుండా, మనశ్శాంతి లేకుండా పాపం అలా బాధపడుతూ ఉంటారు. ఇది మనిషికి ఎంత స్ట్రెస్ని ఇస్తుంది చెప్పండి, ఎంత బీపీ పెరుగుతుంది, ఇలా చేయడం వల్ల ఎన్ని అనారోగ్య సమస్యలు వస్తాయి. కానీ ఇవేమీ పట్టించుకోరు. ఇంట్లో ఏదైనా కష్టం వచ్చినా, సమస్య వచ్చినా ఒక్కసారి ప్రశాంతంగా కూర్చొని ఆలోచించుకోండి. ఇప్పుడు ఆ అమ్మాయి నెలలు నిండిపోయింది, కాసేపట్లో డెలివరీ అవుతుంది. అలాంటప్పుడు ఆ అమ్మాయికి సర్ది చెప్పాలి. ఒకవేళ నిజంగా కోపం ఉన్నా సరే ఆ సమయంలో ఎలా అయినా కోపం ఉంటుంది కాబట్టి సరే డెలివరీ అయిపోయిన తర్వాత మాట్లాడుకుందాంలే, నువ్వు దీని గురించి పెద్దగా ఏమీ ఆలోచించకని ప్రేమగా దగ్గరికి తీసుకుని మాట్లాడారు అనుకోండి, అక్కడ ఆ గొడవ సద్దుమణుగుతుంది. డెలివరీ అయిన తర్వాత ఏదైనా విషయం ఉంటే అప్పుడు అందరూ కూర్చొని మాట్లాడుకోవచ్చు. అలా చేయడం మానేసి ఏంటో రోడ్డు మీదకి వచ్చి దెబ్బలాడుకుంటారు, హాస్పిటల్ ముందుకు వచ్చి దెబ్బలాడుకుంటారు, సినిమా థియేటర్కి వెళ్ళినా దెబ్బలాడుకుంటారు. ఏంటో ఏమన్నా ఉపయోగం ఉందా అని అంటే ఏమీ ఉపయోగం ఉండదు. ఇంత టెన్షన్ పెంచుకుని ఎక్కువ స్ట్రెస్ని పెంచుకున్నారంటే మనకు తెలియకుండానే మనకు అనారోగ్య సమస్యలు వస్తాయి. అప్పుడు మీకు ఏదైనా జరిగిందనంటే మీ పిల్లల్ని ఎవరు చూస్తారు, మీ పిల్లల పరిస్థితి ఏంటి? సరే ఇంకా మీ భార్యాభర్తలు దెబ్బలాడుకుంటుంటే మనం ఎందుకని చెప్పేసి ఈ పెద్దవాళ్ళు కూడా పట్టించుకోకుండా ఉంటారు. వాళ్ళైనా సరే కొంచెం చెప్పండి, ఇలా ప్రెగ్నెంట్తో ఉన్న అమ్మాయితో ఏమన్నా వాళ్ళ కుటుంబాల్లో తగులుంటే పెద్దవాళ్ళన్నా చెప్పండి, బాబు ఇలాంటి సమయంలో గొడవలు పడకూడదు, బిడ్డకు ప్రమాదం, ఆ అమ్మాయికి టెన్షను, బీపీలు అలాంటివి ఎక్కువయ్యాయంటే డెలివరీ సమయంలో కష్టమవుతుంది, మళ్ళీ బాధపడేది మీరే, ఇలా చేయకూడదు అని చెప్పేసి కొంచెం పెద్దవాళ్ళైనా సరే చెప్పండి. అలాగే డాక్టర్లు కూడా కొంచెం ఇలాంటి వాళ్ళకి అవగాహన కల్పించండి. ఎవరన్నా పేషెంట్లు మీ దగ్గరికి వచ్చారు అనుకోండి, డా ఎందుకంటే వాళ్ళ కుటుంబంలో ఏం తగాదాలు ఉన్నాయో ఈ డాక్టర్లకు కూడా తెలీదు, అన్నీ చెప్తుంటారు. అమ్మ ఈ ఫుడ్ తిను, ఈ ఎక్సర్సైజులు చెయ్యి, ఈ మెడిసిన్స్ వేసుకో అని చెప్పేసి ప్రెగ్నెంట్తో ఉన్న లేడీస్కి డాక్టర్లు అందరూ చెప్తూ ఉంటారు. అవి చెప్పడమే కాదు, ఇలాంటి విషయాలు కూడా చెప్పండి. ఎందుకంటే ఈ రోజుల్లో అన్ని కుటుంబాల్లో కూడా తగాదాలే ఉన్నాయి. అమ్మ ముందు ఫుడ్డు, ఈ ఎక్సర్సైజులు ఇవే కాదు, ముందు నీ మనసు కూడా చాలా ప్రశాంతంగా ఉండాలి. ఇంట్లో ఎటువంటి తగాదాలు ఉండకూడదు, భార్యాభర్తలు ఇద్దరు కూడా కొట్టుకోకూడదు, తిట్టుకోకూడదని భార్యాభర్తలు ఇద్దరిని కూర్చోబెట్టి చక్కగా కౌన్సిలింగ్ ఇవ్వండి. ఎందుకంటే మీరు ఏం తిట్టుకున్నా, అరుచుకున్నా, ఏం చేసినా సరే ఆ ప్రభావం అంతా లోపల కడుపులో ఉన్న బిడ్డ పైన చూపెడుతుంది. రేపొద్దున్న ఏమైనా ప్రాబ్లంలు వచ్చాయనంటే మీరే ఇబ్బందులు పడతారు. కాబట్టి గర్భవతిగా ఉన్న మహిళ డెలివరీ అయ్యేంత వరకు కూడా చాలా సంతోషంగా, చాలా ప్రశాంతంగా ఉండాలి. ఎటువంటి గొడవలు పెట్టకండి, మీ భార్యను మీరు ప్రేమగా చూసుకోండి అని ఈ భర్తలకు కూడా కౌన్సిలింగ్ ఇవ్వండి. అలా ఇస్తే ఏమైనా సరే కొంచెమైనా సరే ఈ జనాల్లో మార్పు అనేది వస్తుంది. ఎందుకంటే ఇంట్లో వాళ్ళు ఎంత చెప్పినా వినరు, డాక్టర్ చెప్పిందే వింటారు. అమ్మ నువ్వు ఇది తిను, నువ్వు ఇది వేసుకో, ఇది చెయ్యి అని అన్నావు అనుకోండి, మనం చెప్పిన మాట వినరు. డాక్టర్ దగ్గరికి వెళ్తే డాక్టర్ చెప్పిన మాటే వీళ్ళు వింటారు. డాక్టర్లు ఎప్పుడు కూడా వైద్యం గురించే కాకుండా ఇంట్లో కుటుంబ తగాదాలను కూడా దృష్టిలో పెట్టుకొని ఈ మీ దగ్గర చూపించుకోవడానికి వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో పేషెంట్లు, వాళ్ళకు కూడా కొంచెం కౌన్సిలింగ్ ఇవ్వండి. డాక్టర్లు దేవుళ్ళు అని అంటాం కదా, ఇప్పుడు ఒక మహిళ డెలివరీ అయ్యింది అని అంటే ఇంకో జన్మ ఎత్తినట్టే అని చెప్తారు. అంటే డాక్టర్లు మళ్ళీ మనకు జన్మనిచ్చినట్టే. అంత కడుపులో ఉన్న బిడ్డను తీసి మన చేతిలో పెట్టారు అని అంటే నిజంగా ఎంతో సంతోషపడతాం. డాక్టర్లకి చేతులెత్తి నమస్కారం పెడతాం. మనం పడిన నొప్పుల కష్టం అంతా, బాధ అంతా కూడా అప్పుడు అన్నీ మర్చిపోతాం. కానీ పాపం నిన్న ఈ అమ్మాయి అలా భర్తతో తగువు పెట్టుకుని వెళ్ళిపోయిందని అంటే భయం అనిపించింది, బాధ అనిపించింది. మరి పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు, సీసీ కెమెరాలు అవి చెక్ చేస్తున్నట్టున్నారు. మళ్ళీ ఆ విషయం ఏమైందో కూడా తెలియదు. ప్రతిరోజు ప్రతి కుటుంబంలో తగాదాలు చూస్తూనే ఉంటాం. పిల్లల్ని మధ్యలో అన్యాయం చేసేస్తున్నారు. వీళ్ళు వీళ్ళు కొట్టుకుని వీళ్ళు ఎందులోనో దూకడమో, లేదంటే ఏదన్నా చేసుకోవడమో, ఎక్కడికన్నా వెళ్ళిపోవడమో ఇలాంటి పిచ్చి పనులు చేస్తున్నారు. ఏదైనా సమస్య వస్తే మీకు అదే పరిష్కారమా? ఆలోచించే మైండ్ సెట్ లేదా? చనిపోవాలంటే కూడా చాలా ధైర్యం కావాలి. చనిపోవడానికి అంత ధైర్యాన్ని మీరు తెచ్చుకున్నప్పుడు ఈ వచ్చిన సమస్యని ఎందుకు ఎదుర్కోలేరు? కానీ ఇలాంటివి మాత్రం ఆలోచించరు. తైక్కు మనకు మొగుడు ఏదన్నా అనగానే, లేదంటే పెళ్ళం ఏదన్నా అనగానే పిల్లల్ని తీసుకుని ఎగేసుకుంటే వెళ్ళిపోతారు. అంటే ప్రాణం అంటే విలువ లేదు, జీవితం అంటే అంతకన్నా లెక్కలేదు. పిరికి వాళ్ళ కింద తయారవుతున్నారనమాట. సొసైటీలో బతకలేని పరిస్థితిలాగా వచ్చేసింది. మేము పిరికి వాళ్ళమని మీకు మీరే నిరూపించుకుంటున్నారు. మీరు చదువుకున్న వాళ్ళు ఇలాగే చేస్తున్నారు, చదువుకోలేని వాళ్ళు కూడా ఇలాగే చేస్తున్నారు. ఏదైనా సమస్య వస్తే ఎదుర్కొనే కెపాసిటీ మీకు లేదా చెప్పండి? అరుచుకోవడం, తిట్టుకోవడం, అందరూ చూసేలాగా కొట్టుకోవడం, ఏంటి ఇదంతా చెప్పండి? ఇప్పుడు జరిగిపోయిన దాని గురించి ఆలోచించే కంటే ఇంకా జరగాల్సింది నెక్స్ట్ ఏం చేయాలన్న దాని గురించి చక్కగా కూర్చుని ఆలోచించారని అంటే మీ సమస్యకు ఒక పరిష్కారం దొరుకుతుంది. అది చేయడం మానేసి ఏంటో నువ్వెంతంటే నువ్వెంత అని అనుకుని తగువులు ఆడుకుని ఇలాగ ప్రాణాలు తీసుకుంటూ ఉంటారు. ముఖ్యంగా గర్భవతిగా ఉన్న భార్యల్ని చక్కగా ప్రేమగా చూసుకోండి. డెలివరీ అయ్యే వరకు కూడా ఎటువంటి ఇబ్బంది కలిగించకండి. ఈ తల్లి బిడ్డ క్షేమంగా ఉంటేనే మీకు సంతోషంగా ఉంటుంది. భార్య సంతోషంగా ఉండాలని అంటే అదంతా భర్త చేతిలోనే ఉంటుంది. ఇది ఎవరు కూడా ఒకరు వచ్చి చెప్పే విషయం కాదు. కాబట్టి ఎన్ని కుటుంబ సమస్యలు ఉన్నా, ఎన్ని కుటుంబ తగాదాలు ఉన్నా సరే అన్నిటినీ పక్కన పెట్టేసి సంతోషంగా హ్యాపీగా గడపండి.